ॐ सर्वे భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ వైష్ణవీదేవి అయి నమః. నవరత్నాలు, ధాతువులు. మన పెద్దలు నవరత్నాలను, ఈ ధాతువులు అంటే బంగారము, రాగి, వెండి, కంచు, తగరం, ఇనుము, ఇటువంటి ధాతువులు ఏ విధంగా ఉపయోగించేవారు, ఈ నవరత్నాలను ఏ విధంగా ఉపయోగించేవారు, ఆయుర్వేద పద్ధతిలో కూడా ఈ రత్నాలను ఏ విధంగా మందు కింద నిర్ణయం చేశారు, ఇటువంటి విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. అయితే ఆనాడు ఇవన్నీ చెప్పారు, మరి ఈనాడు పరిస్థితిలో చాలా వ్యత్యాసం వచ్చింది. ఇప్పుడు చెప్పేదంటే ఏం చెప్తున్నారు వీళ్ళు? ఉద్యోగం రాలేదు, మంచి ముత్యం ధరిస్తుంది, ఉద్యోగం వస్తుంది అని చెప్తున్నారు. వివాహం కాలేదండి, గోమేధికం పెట్టుకో అమ్మా, 2 నెలలు వివాహం అయిపోతుంది. కోర్టులో తగులు సెటిల్ అవ్వలేదండి, వజ్రం పెట్టుకోండి అని ఇలాంటివన్నీ సలహాలన్నీ కూడా ఇస్తున్నారు. మరి ఈ సలహాలకి, ఆనాటి సిద్ధాంతానికి, వాళ్ళు చెప్పినటువంటి మాటలకి ఎక్కడైనా సరే పోలికున్నదేమో చూద్దాం. దీంట్లో ఆనాడు ఎందుకు చెప్పారు, ఈనాడు ఎందుకు ఆచరిస్తున్నారు, వాటి గురించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. భూమి గర్భం నుండి ఉద్భవించిన అత్యంత అద్భుతమైన సంపదలలో రత్నాలు మరియు లోహాలు ప్రధానమైనవి. వేల సంవత్సరాలుగా భారతీయ సంస్కృతిలో మరియు వేద జ్ఞానంలో వీటికి అత్యంత విశిష్ట స్థానాన్ని కల్పించడం జరిగినది. ఆ రోజు వీటిని కేవలం భౌతిక సంపదగానో అలంకరణ వస్తువుగానో కాకుండా మానవ శరీరము, మనస్సు మరియు చైతన్యంపై సూక్ష్మ ప్రభావాన్ని చూపగల శక్తివంతమైన సాధనాలుగా ఆనాడు పెద్దలు మనం పరిగణించారు. అంతర్గత శక్తిని గుర్తించడం ప్రాచీన భారతదేశ మేధో సంపదకు నిదర్శనం. నవరత్నాల సిద్ధాంతం ప్రకారము ఖగోళ శాస్త్రం మరియు రసవాదంతో ముడిపడి ఉంటుంది. ఈ 9 రత్నాలు మంచిముత్యం, కెంపు, పగడం, పచ్చ, గోమేధికం, వజ్రం, నీలం, వైడూర్యం మరియు కనకపుష్యరాగం.
సూర్యుడు, చంద్రుడు మరియు మిగతా 7 గ్రహాలను సూచిస్తాయి ఇవి. ప్రతి గ్రహము ఒక నిర్దిష్ట తరంగదైర్ఘ్యము మరియు శక్తిని కలిగి ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది ఆ రోజు. ఆ శక్తిని ఈ రత్నాల తమలో ఇముడ్చుకొని ధరించిన వ్యక్తి శరీరంలోకి ప్రసరింపజేస్తాయని ప్రాచీన ఋషులు విశ్వసించారు. ఉదాహరణకి సూర్యుడికి సంబంధించిన కెంపు అంటే మాణిక్యం ధైర్యము, ఆత్మవిశ్వాసము మరియు నాయకత్వ లక్షణాలను పెంచుతుందని భావించారు. అలాగే శుక్రుడికి సంబంధించిన వజ్రము సంపద, వైభోగం మరియు అంతర్గత ప్రకాశాన్ని అందిస్తుందని చెప్పి చెప్పారు. రత్నాలు మానవ శరీరంపై పనిచేసే విధానం చాలా సూక్ష్మంగా ఉంటుంది. మానవ శరీరం అంతర్గతంగా శక్తి కేంద్రాలుగా పిలిచే చక్రాల వ్యవస్థను కలిగి ఉంటుందని చెప్పారు. రత్నాలను చర్మాన్ని తాకేలా ధరించినప్పుడు ఆ రత్నం యొక్క ప్రత్యేకమైన శక్తి తరంగాలు లేదా వైబ్రేషన్స్ ఏవైతే ఉన్నాయో చర్మం ద్వారా ప్రవేశించి ఆ చక్రాలను ఉత్తేజపరుస్తాయి. ఉదాహరణకి ముత్యం చంద్రుడికి సంబంధించిందిగా భావించి మనస్సును శాంతపరచడానికి మరియు భావోద్వేగ సమతుల్యను సహాయపడుతుందని నమ్మేవారు. పచ్చ బుధగ్రహానికి సంబంధించినదిగా తెలివితేటలు, కమ్యూనికేషన్స్ మరియు నాడీ వ్యవస్థ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని విశ్వసించారు. ఈ విధంగా రత్నాలు కేవలం అదృష్టాన్ని లేదా సంపదను ఆకర్షించే సాధనాలుగా కాకుండా శరీరంలో ఉండే దోషాలను, వాత, పిత్త, కఫ సమతుల్యం చేసే సహజ చికిత్సా పద్ధతిగా కూడా ఉపయోగించారు. ధాతువుల విషయానికి వస్తే లోహాలు కూడా భారతీయ సంస్కృతిలో మరియు ఆయుర్వేదంలో అపారమైన ప్రాధాన్యత ఉన్నది. బంగారము, వెండి, రాగి, ఇనుము, కంచు వంటి లోహాలను కేవలం ఉపకరణాలు లేదా ఆభరణాల తయారీకి మాత్రమే కాకుండా చికిత్సలోను, నిత్య జీవితంలో ఉపయోగించే పాత్రల్లోనూ వినియోగించారు. లోహాలలో అత్యంత పవిత్రమైనదిగా మరియు విలువైనదిగా పరిగణించబడినటువంటి బంగారం అంటే స్వర్ణము తేజస్సును, శక్తిని మరియు రోగనిరోధక శక్తిని పెంచుతుందని నమ్మారు. ఆయుర్వేదంలో బంగారాన్ని అత్యంత శుద్ధి చేసి బూడిద రూపంలో అంటే స్వర్ణభస్మం చేసి వివిధ దీర్ఘకాలిక వ్యాధులకు, ముఖ్యంగా గుండె మరియు నాడీ వ్యవస్థకు సంబంధించిన సమస్యలకు ఔషధంగా వాడేవారు. దీని వెనుక ఉన్న శాస్త్రీయ కారణం ఏమిటంటే సూక్ష్మ రూపంలోని బంగారము శరీర కణాల పునరుత్పత్తిని ప్రేరేపిస్తుందని చెప్పి చెప్పారు ఆ రోజు. మరియు ప్రాధాన్యత శక్తిని బలోపేతం చేస్తుందని భావించారు. అదేవిధంగా వెండి అంటే రజితం శరీరాన్ని చల్లబరిచే గుణాన్ని కలిగి ఉంటుందని, ఇది పిత్తదోషాన్ని తగ్గించి జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుందని నమ్మేవారు. వెండి పాత్రలో నీరు తాగడం లేదా ఆహారం తినడం వల్ల వెండి యొక్క సూక్ష్మ కణాలు నీటిలో కలిగి శరీరంలోని హానికరమైన బ్యాక్టీరియాను నాశనం చేయడంలో మరియు శరీరాన్ని శుద్ధి చేయడంలో సహాయపడతాయని భావించేవారు. దీని ఆధునిక శాస్త్రంలో ఉన్న యాంటీ మైక్రోబియల్ గుణాలు కొంతవరకు మద్దతు ఇస్తున్నాయి. ఇంకా రాగి అంటే తామ్రం. రాగి పాత్రలో రాత్రంతా నిల్వ చేసిన నీటిని ఉదయం తాగడం భారతదేశంలో ఒక ఆరోగ్యకరమైన ఆచారంగా ఎప్పుడూ ఉన్నది. రాగి నీటిలో స్వల్పంగా కరిగి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, రక్తనాళాలను శుభ్రపరుస్తుంది మరియు కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది ఆయుర్వేదం పేర్కొంది. శరీరంలో రాగి లోపాలను నివారించడంలో మరియు కఫదోషాన్ని సమతుల్యం చేయడంలో అది కీలక పాత్ర పోషిస్తుందని చెప్పడం. ప్రాచీన భారతీయులు లోహాల వినియోగంలో ఒక నిర్దిష్టమైన అవగాహనను ప్రదర్శించారు. ఉదాహరణకు నిత్యం వాడే పాత్రలో రాగి, ఇత్తడి లేక కంచును ఉపయోగించడం ఆయా లోహాల యొక్క ఆరోగ్య ప్రయోజనాలను పొందడానికి వీలు కల్పించింది. కంచు పాత్రను ఉపయోగించడం వల్ల ఆ లోహం యొక్క శక్తి ఆహారంలోకి చేరి రక్తశుద్ధికి దోహదపడుతుందని నమ్మేవారు. ఇంకా ఇనుము పాత్రలను వంటకు ఉపయోగించడం వల్ల శరీరానికి అవసరమైన ఇనుము, ఐరన్ లభించి రక్తహీనత వంటి సమస్యలు నివారించబడేవి. ఈ విధంగా ధాతువులను కేవలము అలంకరణ వస్తువులుగాను ఆర్థిక విలువ కలిగినటువంటిగాను కాకుండా దైనందిన జీవితంలో ఆరోగ్య సంరక్షణ మరియు చికిత్సలో అంతర్భాగంగా ఉపయోగించేవారు. వారి దృష్టిలో ఈ ధాతువులు ప్రకృతి సిద్ధమైన ఔషధాలుగా పనిచేసేవి. రత్నాలు మరియు ధాతువుల ప్రభావం కేవలం భౌతిక శరీరానికే పరిమితం కాలేదు. అవి మానసిక మరియు ఆధ్యాత్మిక స్థాయిలో కూడా ప్రభావం చూపేవని నమ్మించేవారు. నమ్మకం. రత్నాలు ధరించడం ద్వారా గ్రహాల అనుకూల శక్తిని పొంది మానసిక ఒత్తిడిని, ఆందోళనను తగ్గించుకోవచ్చని మరియు ఏకాగ్రతను పెంచుకోవచ్చని భావించేవారు. ఈ రత్నాలు ధరించేవారి చుట్టూ ఒక రకమైన సానుకూల శక్తి క్షేత్రాన్ని సృష్టించి చెడు శక్తులను లేదా నకారాత్మక ప్రభావాన్ని దూరం చేస్తాయని నమ్మకం. ఈ పద్ధతిని ఆధునిక శస్త్రచికిత్స, ఎనర్జీ హీలింగ్ మరియు క్రిస్టల్ థెరపీలో కూడా చూడవచ్చు. ధాతువుల వినియోగంలో కూడా ఆనాటి ప్రజలు పర్యావరణ స్పృహను మరియు సంపూర్ణ ఆరోగ్య భావనను పాటించారు. ప్రతి లోహాన్ని దాని స్వభావానికి అనుగుణంగా ఎక్కడ ఎలా ఉపయోగించాలో స్పష్టమైన నియమాలు ఉండేవి. ఉదాహరణకు పవిత్ర కార్యాలలో బంగారం మరియు వెండిని ఉపయోగించడం వాటి పవిత్రత మరియు శక్తి కారణంగా ఉండేది. దేవాలయాల్లో విగ్రహాలను, పూజా పాత్రలను లోహాలతో తయారు చేయడం దీని తాలూ ముఖ్య ఉద్దేశం అన్నమాట. వాటి శక్తి మరియు ప్రకంపనలు ఆ ప్రదేశాన్ని పవిత్రంగా ఉంచడానికి మరియు భక్తులతో సానుకూలతను పెంచడానికి సహాయపడతాయని నమ్మేవారు. లోహాలను కరిగించడం, శుద్ధి చేయడం మరియు భస్మాలుగా మార్చడంలో వారు పాటించిన నియమాలు మరియు పద్ధతులు రసవాద శాస్త్రం వారికి ఉన్న అపార జ్ఞానానికి నిదర్శనం. నవరత్నాలు మరియు ధాతువుల గురించి ప్రాచీన భారతీయుల అవగాహన కేవలం మూఢనమ్మకం కాదు. అది ఖగోళ శాస్త్రము, ఆయుర్వేదం, రసవాదం మరియు సూక్ష్మశక్తి విజ్ఞానం యొక్క సంపూర్ణ కలయిక.